ఇవి మూడు ఉన్నాయండి మన హ్యాండిక్యాప్డ్ sticks. ఎవరికైనా కావాలంటే హైదరాబాద్లో ఇందిరానగర్ అంటారు, శ్రీనగర్ కాలనీ దగ్గర, యూసఫ్గూడ దగ్గర మీరు మెసేజ్ పెట్టండి. ఎవరికైనా కావాలి అంటే దయచేసి పేదవాళ్ళు మాత్రమే తీసుకోండి. మీరు కింద కామెంట్స్లో పెట్టినట్టయితే దాన్ని ఖచ్చితంగా మన దగ్గర కనుక ఇది అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తామండి. మీకు రిప్లై ఇవ్వలేదంటే అవైలబుల్ లేవు, ఎవరో తీసేసుకున్నారని అర్థం. ఇవి కొత్తవి కాకపోవచ్చు, కానీ మేము ఏం చేస్తున్నామంటే మాకు కొంతమంది డొనేషన్ ఇస్తారు. ఆ డొనేషన్ తీసుకొచ్చి మేము ఇలా దాచిపెట్టి మన కొంత కొంతమంది మనకు సపోర్ట్ చేస్తున్నారు, అన్నోళ్ళు తెప్పించేస్తున్నారు. ఇవి మనకి ఇవి ఇలాంటివి ఏదైనా వీల్ చైర్స్ అవ్వచ్చు, ఇవి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. వీలైనంత వరకు మనకి ఫ్రీగా వచ్చింది పడేసే బదులు ఎవరికైనా ఇద్దామని ఉద్దేశం. ఇది కొనుక్కోలేని పరిస్థితి కూడా చాలా మంది ఉన్నారు. నడవలేని స్థితిలో కర్ర పట్టుకొని నడుస్తున్నారు, కొంతమంది గోడ పట్టుకుని నడుస్తున్నారు. ఇది వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు, మూడు వేలు కూడా ఉన్నాయి కొన్ని sticks. సో ఇవి సెకండ్ హ్యాండ్ ఇవి అవినా కూడా ఎవరో ఒకరికి ఏదో సమయంలో ఉపయోగపడుతుంది అని వీడియో చేస్తున్నాము. ప్లీజ్ ఎవరికైనా హైదరాబాద్లో సీనియర్ కాలనీ దగ్గర, యూసఫ్గూడ దగ్గర ఉంటే వచ్చి తీసుకెళ్ళండి. లొకేషన్ పెడతాము. తర్వాత మీ నెంబర్ పెట్టండి, మీ నెంబర్కి లొకేషన్ పెడతాము. మేము రిప్లై ఇవ్వలేదంటే ఇవి అయిపోయినాయని అర్థం, అర్థం చేసుకోగలరు. అందరికి షేర్ చేయండి, మంచిని స్ప్రెడ్ చేయండి.